అపోస్తుడైన పౌలు గారు అడిగాడు, ప్రభువా ఈ ముళ్ళును కొంచెం తీసివేయరాదు అని అడిగాడు. దేవుడు అన్నాడు, ముళ్ళును తీసివేయటం కుదరదు పౌలు అన్నాడు. ప్రభువా ఎందుకయ్యా, భరించలేకపోతున్నానయ్యా, నొప్పిగా ఉందయ్యా, అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు అందరూ స్వస్థ పొందుకుంటున్నారు, కానీ ప్రభువా అదేంటో నేను నా కొరకు ప్రార్థన చేసుకుంటే స్వస్థ కలగట్లేదు, కొంచెం దయచూపరాదయ్యా అని అడిగాడు. ఇప్పుడు దేవుడు అన్నాడు, పౌలు నీకు అనేకమైన ప్రత్యక్షతలను ఇచ్చాను, ఇప్పుడు నీవు కలిగి ఉన్న ప్రత్యక్షతలను బట్టి ప్రజలు నిన్ను దేవుని చేసేస్తారు, దాని వలన మరింత శ్రమ వస్తుంది నీకు, కాబట్టి ఆ ముళ్ళును అలానే ఉండనివ్వు అని అన్నాడు. అయినా పౌలయ్య గారు ఆ నొప్పిని తట్టుకోలేక మళ్ళీ రెండోసారి ప్రార్థన చేశాడు. ప్రభువా ప్రభువా కొంచెం చూడయ్యా అని అన్నాడు. అలా కాదు పౌలు, అది తీసేయడానికి కుదరదు, తీసేస్తే నువ్వు భ్రష్టుడు అయిపోతావు అని అన్నాడు. ఆ బాధ నొప్పి తట్టుకోలేక మూడోసారి కూడా పౌలయ్య గారు దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా కొంచెం కరుణించయ్యా, ఈ నొప్పి బాధ అస్సలు భరించలేకపోతున్నానయ్యా అని అన్నాడు. అయితే పౌలు, ఈ నొప్పిని, ఈ బాధని, ఈ శ్రమని, ఈ కష్టాన్ని భరించడానికి నేను నా కృప నీకు ఇస్తున్నాను అని అన్నాడు. కృప ఏం చేస్తుందంటే ప్రస్తుతం మనం వెళుతున్న పరిస్థితుల్లో ఆ కష్టాలను భరించే శక్తిని ఇస్తుంది. అందుకే చాలా సందర్భాల్లో నేను చెప్పేది ఏంటంటే, మీరు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు లేదా మీ విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు ఆ నొప్పిని, ఆ బాధని, ఆ కష్టాన్ని మీరు భరించలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు అడగాల్సింది ఏంటంటే, ప్రభువా దయచేసి నీ కృప నాకు అనుగ్రహించయ్యా అని అడగాలి. ఎందుకంటే శ్రమ శ్రమగానే ఉంటుంది, కానీ శ్రమను భరించే శక్తిని ఇస్తాడు. అందుకే చాలామంది వారి జీవితాల్లో వారికి వచ్చిన శ్రమలను బట్టి ఏమన్నారు తెలుసా? శ్రమ కలుగుట నాకు మేలాయను అని అన్నారు. శ్రమలో నేను సువర్ణ శుద్ధిగా మార్చబడ్డాను అన్నారు భక్తులు. ఎందుకయ్యా అనంటే శ్రమట వారిని శుద్ధ సువర్ణంలోకి నడిపించింది, రెండంతల ఆశీర్వాదంలోకి నడిపించింది. శ్రమ వారు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలించడానికి శక్తినిచ్చింది. అందుకే వారు శ్రమను ఇష్టపడ్డారు. నీ జీవితంలోకి ఇవన్నీ వస్తున్నాయంటే అర్థం ఏంటి? అర్థం ఏంటంటే అది ఆశీర్వాదం కొరకై దేవుడు నియమించిన కట్టడ. రెండు, నీ జీవితంలో పదే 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 నువ్వు ఏ పాపాన్నైతే ప్రేమించి ఆ పాపంలో పడిపోతున్నావో ఆ పాపము నుండి నీకు శాశ్వతమైన విముక్తిని ఇవ్వటం కోసం కొంతకాలం నీ జీవితంలో శ్రమ పెట్టాడు. శ్రమ నీకు కలుగుతుంది అంటే నిన్ను శ్రమల గుండా అగ్నిగుండంలో పడవేసి మార్చివేయటానికి కాదు, శ్రమలలో నుండి నిన్ను శుద్ధ సువర్ణంగా బయటికి తీసుకురావాలని. అయితే మనం ఏం చేస్తామో చెప్పనా?
ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తాం, ఏదైనా పాపం చేస్తాం, లేదా ఏదైనా అపరాధం చేసి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడతాం. ప్రభు ఏమంటాడు? సరే నిన్ను క్షమించాను పో అని అన్నాడు. మన బుద్ధి ఎలా ఉంటుందో చెప్పనా? కుక్క వాంతికి తిరిగినట్లుగా మనం మళ్ళీ అదే పాపంలో పడిపోతాం. మీరు ఎంతమంది పదే పదే అదే పాపంలో పడుతున్నారు? దేవుడు క్షమిస్తాడు, క్షమాహృదయం కలిగిన వాడు అని చెప్పి మనం ఏం చేస్తామంటే అదే పాపంలో పడతాం. మళ్ళీ మళ్ళీ అదే పాపాన్ని చేస్తున్నావు కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళీ నువ్వు ఆ పాపం వైపు తిరగకుండా గాయాన్ని రేపుతాడు. అదే శ్రమ. ఆ శ్రమ లేకపోతే నువ్వేం చేస్తావు తెలుసా? కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మళ్ళీ వెళ్తావు, ఆ కక్కిన దాన్నే తింటా ఉంటావు, వదిలిపెట్టిన పాపాన్ని మళ్ళీ చేయడానికి వెళ్తావు. మనలో చాలామందికి అనుభవం ఉంది, లేదు అని చెప్పడానికి లేదు. మన జీవితంలో వచ్చిన శ్రమకు కారణం ఏంటంటే, మొదటిది ఆయన మనల్ని ఆశీర్వదించడానికి, రెండవది ఆయన మనం పదే పదే ఆ పాపం వైపు చూడకుండా ఆ పాపం మీద అసహ్యం పుట్టేలాగా చేయటానికి. విలాప వాక్యములో 3వ అధ్యాయం 33వ వచనంలో, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయడు. ఇది ఒకటవది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం, ప్రతివాడును తన స్వకీయమైన దురాశల చేత విడవబడి మరులు కొల్పబడిన వాడే శోధింపబడును. అయితే మనం వాటన్నిటి నుండి విడుదల పొందుకోవటం కొరకు ప్రార్థన చేస్తాం. అయితే దేవుడు ఏమంటాడంటే, విడిపిస్తే నువ్వు మళ్ళీ పోతున్నావు, మళ్ళీ మళ్ళీ పోతున్నావు. అందుకే ఈసారి ముళ్ళు ముళ్ళుగానే ఉంటుంది, వ్యాధి వ్యాధిగానే ఉంటుంది, శ్రమ శ్రమగానే ఉంటుంది, కష్టం కష్టంగానే ఉంటుంది. నీవు బహుగా హెచ్చించబడకుండా ఉండాలి అంటే దేవుడు నీ జీవితంలో ఒక ముళ్ళు పెడతాడు. ఇది మూడవది. Have you got my point? అందుకే దేవుడు మన జీవితంలోకి తీసుకొచ్చే ప్రతి ముళ్ళు నాశనానికి కాదు, మనల్ని పాతాళానికి తీసుకువెళ్ళడానికి కానే కాదు. విశ్వాసం కనిపించే వాటిలో నిలిచి ఉండదు, కనిపించని వాటిలో విశ్వాసము దాగి ఉంటది. నీలో ఉన్న ముళ్ళును బట్టి నువ్వు బాధపడుతున్నావంటే నీకు విశ్వాసం లేదని అర్థం. అదృశ్యమైన వాటిని చూస్తే ముళ్ళు ముళ్ళుగా ఉండదు, శ్రమ శ్రమగా తోచదు, కష్టం కష్టంగా ఉండదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి విశ్వాసాన్ని ఎక్కడ కనుగొంటాడు? ఆబ్వియస్లీ చిట్ట చివరి క్షణాల్లో కనుగొనగలుగుతాడు. ఆబ్వియస్లీ ఒక తాడు చివరన పట్టుకొని ఇక చావు బ్రతుకుల మధ్య లోయల్లోకి దిగినప్పుడు తన విశ్వాసాన్ని కనుగొనగలుగుతాడు. ప్రభువా, నేను చివరి క్షణాల్లో ఉన్నాను, తాడు చివర పట్టుకొని ఉన్నాను, లోయలో ఉన్నాను, ఎక్కటానికి కానీ దిగటానికి కానీ వెళ్ళలేని మధ్యస్థంలో ఉన్నాను, నాకు సహాయం చేయమని అడగటంలోనే విశ్వాసం ఉంటుంది. విశ్వాసం ఎప్పుడు పరీక్షించబడుతుందంటే తాడు చివర పట్టుకున్నప్పుడే పరీక్షించబడుతుంది. మధ్యలో పట్టుకున్నంతసేపు నువ్వు పరీక్షించబడలేవు. విశ్వాసము పరీక్షించబడినప్పుడే నీకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి, ఆశీర్వాదం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. దినవృత్తాంతాల గ్రంథాన్ని గనక మనం ధ్యానం చేస్తే యెహోషాపాతు ప్రార్థన చేశాడు. తన మీదకి అనేక మంది శత్రువులు వచ్చినప్పుడు ఒక్కటే, నీవే మాకు దిక్కు. ఆసా కూడా తన ప్రార్థనలో ఏమి కనుగొన్నాడంటే, నీవే మాకు దిక్కు. విశ్వాసము పరీక్షించబడినప్పుడు చివరి క్షణాల్లో కష్టకాలంలో వారు నీవే మాకు దిక్కు అన్నారు. వారి శక్తి, వారి సైన్యము, వారి బలాన్ని కూడా వదిలిపెట్టేశారు. మాలో ఏం లేదయ్యా, మేము చివరి క్షణాల్లో ఉన్నాం, త్రాడు చివర పట్టుకొని ఉన్నాము, దయచేసి నీవే మాకు దిక్కు, మమ్మల్ని రక్షించు అన్నప్పుడు దేవుడు అఖండమైన విజయాలు వారి ఖాతాలో వేశాడు. వారు యుద్ధం చేయకుండానే శత్రువులే కొట్టుకునేలాగా చేశాడు. దేవుడే వారి పక్షాన యుద్ధం చేశాడు, వారికి విజయాన్ని ఇచ్చాడు. రోగము, వ్యాధి, బాధలతో కృంగిపోతున్నప్పుడు, కృషించిపోతున్నప్పుడు, ఇక నీకు చావు దగ్గర పడింది అని ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు హిజ్కియా కూడా గోడవైపు తన ముఖము తిప్పుకొని, నీవే మాకు దిక్కు, బ్రతికిస్తే బ్రతుకుతానయ్యా, నీ చిత్తమైతే ఒకసారి జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంటే మనం మనుషుల వైపు చూసి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వైపు చూసినప్పుడు భయపడిపోతాం. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనము, తన నాసికారంధ్రములలో ప్రాణము కలిగిన నరుణ్ణి లక్ష్య పెట్టకము, వానిని ఏ విషయంలో ఎన్నిక చేయవచ్చును అని అంటున్నాడు భక్తుడు. అంటే నాసికారంధ్రములో ప్రాణం కలిగిన నరుణ్ణి నువ్వు నమ్ముకోవద్దు. మనుషులు బలం మీద, మనుషుల శక్తి మీద నువ్వు ఆధారపడటానికి వాడు ఏ పాటోడు? విసిరి వెళ్ళి తిరిగి రాని గాలి వంటి వాడు, త్రాసు మీద దుమ్ములాంటోడు. వాడి మీద నువ్వు ఆధారపడటం వల్ల, వాడిని నువ్వు లక్ష్య పెట్టడం వల్ల నీకు కలిగేది ఏమీ లేదు. సర్వశక్తివంతుడైన దేవుని మీద ఆధారపడాలి. అందుకే భక్తులు ఏం చేశారంటే మనుషుల్ని ఆనుకోలేదు. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసముంచి ఆయన మీద ఆనుకుంటే ఆయన మనకు పూర్ణ శాంతిని కలుగజేస్తాడు. కొన్నిసార్లు దేవుడు మనల్ని తరిమినట్లుగా అనిపించవచ్చు. నిర్గమకాండము 14వ అధ్యాయము 17వ వచనంలో, ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. ఆ పిహాహీరోతు కొండల మధ్యలో చిక్కుకున్నారు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తానంటే విశ్వాసంతో ఒక్కడు కూడా కాలు ముందుకు వేయట్లేదు, భయపడుతున్నారు, బెంబేలెత్తిపోతున్నారు. అందుకే దేవుడు ఏం చేశాడు? ఫరో హృదయాన్ని కఠినపరిచి ఫరో సైన్యాన్ని పంపాడు. అరే ఒక్కడైనా కాలు ముందు పెట్టంటారా అంటే ఒక్కడు కూడా కాలు ముందు పెట్టట్లా, ఒక్కడికి కూడా విశ్వాసం లేదు, భయపడుతున్నారు అందరూ కూడా. చివరికి వారి నాయకుడు మోషే గారు కూడా ప్రభువా ప్రభువా ఏంటయ్యా ఈ పరిస్థితి అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అంటాడు, మోషే నీవెలా నాకు మొరపెడుతున్నావు, సాగిపో. అదేంటి ప్రభా, ముందు ఎర్ర సముద్రం ఉందయ్యా, కుడి ఎడమలేమో కొండలున్నాయి, పిహాహీరోతు కొండలున్నాయి, వెళితే ఇక ఎనికే వెళ్ళాలి.
ఎదురుతిరిగి వెళ్ళడం కోసమా దేవుడు నీకు విశ్వాసాన్ని ఇచ్చింది? వెనుదిరిగి వెళ్ళడానికి కోసమా దేవుడు నిన్ను రక్షించి నిన్ను ముందుకు నడిపిస్తుంది? వాగ్దాన ఫలాలను అనుభవించడానికే కదా. ఇది దాటి వెళితే ఆశీర్వాదంలోకి ప్రవేశిస్తాం. అందుకోసం దేవుడు ఏం చేశాడంటే ఫరో హృదయాన్ని అట కఠినపరిచాడు. ఇక ఫరో ఏం చేశాడు? రథాలు, గుర్రాలు, రౌతులు, సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. ఇక వీళ్ళు తరుముతున్నప్పుడు జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? అప్పుడు వేశారండి వాళ్ళ కాళ్ళు ముందుకు కొనసాగారు. ప్రియా సహోదరి సహోదరుడా, తరిమితేనే మనం చాలాసార్లు ఏమవుతాము? పరుగులు తీయటం ప్రారంభిస్తాం. అయ్యో అయ్యో వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాము? మన విశ్వాసయాత్రలో ముందుకు అడుగు వేస్తాం. కుక్క మన వెంటబడితేనే వాము ఎక్కడ పిక్కలు పట్టిద్దో అని చెప్పి పరుగులు తీస్తాము. దేవుడు చేస్తున్న కూడా అదే. మనం ఈ శ్రమను దాటి వెళ్ళాలి అని, ఈ కష్టం దాటి వెళ్ళాలి అని, ఈ వ్యాధిని దాటి వెళ్ళాలి అని కొన్నిసార్లు వ్యాధి తీవ్రతను పెంచుతాడు. కానీ మనకు విశ్వాసం ఉండదు. ఎప్పుడు ఇక దేవుడి మీద పడి ఏడుస్తూ ఉంటాం. ఏంది ప్రభువా, మేము రక్షణలోకి వచ్చాము, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అన్య కుటుంబాల్లో గురించి వచ్చాము, ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మాకే ఎందుకు ఈ వ్యాధులు, మాకే ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ తీవ్రత, ఎందుకు హాస్పిటల్ పాలవుతున్నాం, ఎందుకు మాకు శత్రు భయం అని మనం కృంగిపోతాం. దేవుడు అంటాడు, విశ్వాసం ఉంచు, ఇంకొంచెం విశ్వాసం ఉంచు, సముద్రంలోకి దిగేంత విశ్వాసం ఉంచు, ఈ వ్యాధిని దాటి వెళ్ళేంత విశ్వాసం నీకుంటే నా ప్రభు ఖచ్చితంగా ఈ వ్యాధిని దాటిస్తాడు, వాగ్దాన ఫలాలు అనుభవించేలాగా చేస్తాడు. ఎందుకు తరుముతున్నావయ్యా నన్ను? ఎందుకయ్యా అంటే దాటించటం కోసమే తరుముతున్నాను. ఎందుకంటే నువ్వు నిశ్చలంగా ఒకచోటే ఉండిపోయావు. ఈ నిశ్చలమైన స్థితిలో భయపడుతూ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయావు. ఈ స్థితిని దాటి నువ్వు వెళ్ళాలనే నేను నీ శత్రువుని నీకు ఎరగా పెట్టాను. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. వారట వీరిని తరిమారట. వీరేం చేశారంటే భయపడిపోయారు. మోషే తన కర్రనెత్తి సముద్రం వైపు చూపించాడు. ఎర్ర సముద్రం రెండు పాయలైంది. ఇక వారు ఇక చేసేదేం లేదు, బాబోయ్ మనం దిగాల్సిందే, ఎందుకంటే మళ్ళీ నీళ్లు ఒకవేళ వచ్చి ముంచేస్తే ఇదొక భయం. సహజంగా మనకి ఇదే భయం ఉంటుంది కదా. దేవుడు కార్యం చేసినా ఆ కార్యంలోకి అడుగు పెట్టాలంటే మనకు భయం. ఎర్ర సముద్రం రెండు పాయలైనా ఆ సముద్రంలో కాలు పెట్టడానికి భయం, ఎందుకంటే మళ్ళీ ఆ నీళ్ళు వచ్చి మీద పడితే ఇక ఇట్లా కాదులే అని చెప్పి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఫరో సైన్యాన్ని ఉధృతం చేశాడు. ఇక వాళ్ళు వచ్చేసరికి బాబోయ్ ఇక మనకు మార్గం లేదు, కుడి ఎడమల కొండలు, వెనక ఫరో సైన్యం, ఇక ముందుకెళ్ళడం తప్ప వేరే దిక్కు లేదు. కుడి ఎడమలకు గాని ఎడకకు గాని వెళ్ళలేని స్థితిలో మనం బంధించబడడానికి కారణం ఏంటంటే మన విశ్వాసయాత్రలో ముందుకు కొనసాగడం కోసం. అద్భుతం ఏంటో తెలుసా?
వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. వారికి దక్కవలసిన ఆ ఫలాలు అనుభవించారు. వారు చేరుకోవలసిన ఆ రేవుకు చేరారు. ఎప్పుడంటే తరమబడినప్పుడు. దేవుడు తరిమేది ఎందుకంటే నిన్ను విడిపించటం కోసం మాత్రమే, శిక్షించటం కోసం కాదు, నిన్ను దాటించడం కోసం. నా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము మనం ఉంచితే దాటి వెళ్ళిపోతాం. దేవుడు మన జీవితంలో కార్యం చేయడం కోసం శత్రువును కూడా ఉపయోగించుకుంటాడు. ఇశ్రాయేలు జీవితంలో దేవుడు మేలు చేయడం కోసం ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. ఫరోను ఉపయోగించుకున్నాడు. ఫరో సైన్యాన్ని ఉపయోగించుకున్నాడు. రథములను, గుర్రములను, రౌతులను ఉపయోగించుకున్నాడు. వారిని దాటించాడు. ఆయన మహిమను తెచ్చుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకంటే ముందున్న భక్తులు అనేకమైన శ్రమలను అనుభవించారు. శ్రమలోనే కృంగి కృషించి చచ్చిపోయాడని అన్న ఒక భక్తుని చూపించండి. యోబు సైతము తన శ్రమల్లో నుండి బయటకు వచ్చి రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు కదా. షడ్రక మేషక్ అబేద్నెగోల్ని బలమైన సైనికులు తీసుకెళ్లి అగ్నిగుండంలో వేశారు. అద్భుతం ఏంటో తెలుసా? అగ్ని ఏడంతలైందట. వారిని తీసుకువెళ్ళిన వారు కూడా మలమలమల మాడిపోయారు. షడ్రక మేషక్ అబేద్నెగోలు మాడిపోలేదు. వారి ఎంట్రుకల్లో ఒకటి కూడా కాలిపోలేదు. వారి వస్త్రములకి కనీసం ఆ అగ్ని తాలూకు వాసన కూడా రాలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, 66వ కీర్తన 12వ చరణంలో అంటాడు, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు అని అన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. నిప్పుల్లో పడ్డారట, నీళ్ళల్లో పడ్డారట, సింహపు బోనుల్లో పడ్డారట. అయినా కానీ ఎంత గొప్ప దేవుడో తెలుసా ఆయన? నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు అని అన్నాడు. నిప్పుల్లో పడిన వాడు బయటకు వచ్చాడు, నీళ్ళల్లో పడిన వాళ్ళు దాటి వెళ్ళారు. సింహపు బోన్లో పడ్డోడు బయటికి వచ్చాడు. సింహాలు తినలేదు, నీళ్లు ముంచలేదు, అగ్నికి వారు ఆహుతి అవ్వలేదు. ఎందుకంటే వారికి తోడుగా దేవుడు ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, 66వ కీర్తన 12వ చరణం, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. ఎంత గొప్ప మాట చూడండి, ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు దేవుడు మనకి. ప్రియ సహోదరి సహోదరుడా, నిప్పుల్లో పడినా కాలమన్నా విశ్వాసం నీకుండాలి. నీళ్లలో పడినా అవి మమ్మల్ని ముంచవు అన్న విశ్వాసం నీకుండాలి. సింహపు బోనులో పడవేసినా అవి నన్ను తినవు అన్న విశ్వాసం నీకుంటే ఆయన వాటన్నిటి నుండి నిన్ను దాటించి ఏం చేస్తాడు తెలుసా? సమృద్ధి గల చోటికి నిన్ను నడిపిస్తాడు. యాకోబుతో దేవుడిచ్చిన వాగ్దానం, యాకోబు వారసులమైన మనకు కూడా ఈ వాగ్దానం వర్తిస్తుంది. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 2వ వచనం, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చాడు మనకు దేవుడు.
సమృద్ధి గల చోటికి మనల్ని నడిపించటం కోసం ఆయన అగ్నిని దాటిస్తాడు, నీళ్లను దాటిస్తాడు, సింహపు బోనులు సైతం వాటిని దాటించి నిన్ను గొప్ప చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలీలను వారి ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రం దాటించి సమృద్ధి కలిగిన స్థలం కనానుకు నడిపించినట్లుగా నా ప్రభువు నిన్ను నన్ను ఈరోజు కూడా ఈ యొక్క శ్రమలు, కష్టాలు, వ్యాధులు, బాధల నుండి విడిపించి సమృద్ధి కలిగిన స్థలం పరలోకపట్నం, పరలోకపు ఆనందాన్ని భూలోకంలో అనుభవించే ఆనందకరమైన స్థలాల్లోకి మనల్ని నడిపిస్తాడు. అట్టి కృపా భాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఎస్, నేను కూడా సమృద్ధి కలిగిన స్థలాల్లో ఉండాలి, ఆశీర్వదించబడాలి. అది నిప్పైనా, నీళ్ళైనా, సింహపు బోనైనా అది దాటి వెళ్ళగలిగిన శక్తి నాకు కూడా కావాలి. నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, మా ఎదురుగా ఉన్న ప్రతి శ్రమ, ప్రతి నింద, ప్రతి అవమానము, శత్రుభయం, అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అవి మాకంటే పెద్దవైనా తీవ్రమైనా సరే వాటిని దాటించగలిగిన శక్తివంతుడవు, బలవంతుడవు నీవే. నీవే మాకు దిక్కు ప్రభువా. నీ మీద ఆధారపడ్డాము. కొంతకాలం ఈ శ్రమ ఉంటుందా మా జీవితంలో? ఉండనివ్వు. ఆ శ్రమను భరించగలిగే కృపను మాకు మాత్రం ఇవ్వు ప్రభువా. ఈరోజు వేడుకుంటున్నాము. మా బిడ్డలు ఏ శ్రమల ద్వారా, ఏ కష్టాల ద్వారా, ఏ శత్రుభయం ద్వారా, ఏ అనారోగ్య పరిస్థితుల ద్వారా వెళుతున్నారో కొంతకాలం వాటిని భరించాలి అని నువ్వు యోచించినట్లయితే నాకు మాకు నీ కృపను అనుగ్రహించండి. దాటి వెళ్ళిన తర్వాత నువ్వు సమృద్ధి కలిగిన స్థలాల్లో మమ్మల్ని ఆశీర్వదిస్తావని ప్రభువా మేము నమ్మి విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగే శక్తిని మాకు ఇవ్వమని అడుగుచున్నాము. మా బిడ్డలందరూ ప్రభువా గవర్నమెంట్ వ్యవస్థలో, గవర్నమెంట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందుకుందురుగాక, అక్కడే గొప్ప గొప్ప సువార్థికులుగా మారుదురుగాక, సువార్త ఉద్యమాలు అయా వారు నిర్వహించే కృపని మా బిడ్డలకు నువ్వు దయచేయుదువుగాక. రక్షణ మారు మనసులోకి, అనుభవాల్లోకి నడిపించండి. శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో, అవహేళనలకు గురవుతున్న బిడ్డలున్నారు, యేసు నామమున విడిపించండి. అయా అయా నాయన, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు పరిశుద్ధమైన వివాహాన్ని జరిగించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు చిక్కుకున్న బిడ్డలకు యేసు నామమున అయా ఈ ఉదయకాలమున విడుదల ప్రకటించండి ప్రభా. అయా నిందల అవమానాల ద్వారా వెళ్తున్న వారికి విడుదల అడుగుతున్నాం నాయన. అయా కుటుంబ సమస్యలు, విచ్ఛిన్నమైన కుటుంబాలను మీరు కట్టండి ప్రభా. అయా బలహీనమైన హృదయాలను కట్టండి ప్రభా. రోగులుగా వచ్చిన వారికి స్వస్థతనివ్వండి నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థతను, సమాధానం ఇవ్వండి. ముఖ్యంగా పరిశుద్ధుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మిషనరీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయా ధనాపేక్ష దుర్బోధ లేని సేవ మాకు అందించినట్లుగా కృప దయచేయండి. తెలుగు రాష్ట్రాల్లో ఓ గొప్ప ఉజ్జీవాన్ని అయా వచ్చినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాము. నీ కృపా హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం ప్రభువా. ఈ ఉదయకాలమున మాకు నీ కృపను మాకు అనుగ్రహించండి. మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. ఈ రోజంతా మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా యేసు నామమున లయము చేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.